చేసినోనికి అడ్డుపడంగా కన్న పిల్లలకు కూడా అడ్డుపడతాయట. కానీ బిడ్డ పొచ్చోని ఎత్తి పొడుగోడు కొడితే పొడుగోని ఎత్తి పోషవ కొడుతుంది. కానీ నేను రాజ్యాలు తిరిగే రంకుదంగా ఓని కాదు, భూమి తిరిగే పోయేదంగా ఓని కాదు, శివుని కింద ఉండే శివపాలు జంగమయ్యాను. సంతానం లేని వారికి సంతానం ఇచ్చుకుంటూ రావంగా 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 ఈ బల్ల ముందు కట్టే వరకు ఎందుకో బిడ్డ నేను చూసే వరకు జారాలనిపించింది. నాకు ఏ దానం వేయకుండా పర్వాలేదు. కానీ నా దగ్గర తొడి ఒకటి ఆవిడ ఫలాలు ఉన్నాయి. ఈ ఫలాలు పట్టుకుపోయి మనకు నీ భార్యల ప్రేమగల్ల భార్య ఏ భార్యో ఆ భార్యకి ఇస్తే నీ కడుపు వండుతుంది, కమల పిల్లలు జలం ఎత్తారు. బిడ్డ మరి అట్టి ఫలముగా బాలమామిడి ఫలములు, ఆ ఫలములు పట్టుకుపోయి నీ ఏ భార్య కన్నా ఇచ్చుకొని సంతానం కలుగుతుంది బిడ్డ.
వాళ్ళ
సదాస్తు దేవతలు ఉంటారు, దీవించి దీవెనార్తి పెడతారు ఎవరిని వాళ్ళకే అని మాట చెప్పి దేవుడు పంచల్ల కిరణాల్లో ఒకటి లేదు దేవుడు.
అంతే అంతే. అప్పుడు చూడు సూర్య క్షత్రియ మహారాజు ఒక మాట అనుకున్నాడు.
శిల్పకళతో చెప్పటం.
మరి ఇవాళ ఈ పండు తీసుకుపోయి నా పెద్ద భార్యకి ఇస్తా. జిగిదచ్చింది నా పెద్ద భార్య, 60 ఏళ్ళకి వచ్చింది. అరే రే, ఈ పండు నా పెద్ద భార్యకి తేదని కడుపులో జిగిదచ్చిన పిల్లలు పుడతారు. అయినా నా చిన్న భార్య రాజు సంగమ్మ ఈడుకున్నది, దోడుకున్నది, దెబ్బకున్నది, గుబ్బకున్నది, వయసుకున్నది, వయ్యారానికి ఉన్నది. దానికి ఫలం ఇస్తే పుట్టిన భీముల సొంటి కొడుకు పుడతాడు, కన్నా రామలక్ష్మణ సొంటి కొడుకుల కంటది. ఈడు మీద ఉన్నది నా చిన్న భార్య రాతి సంగం. చిన్న భార్యకి ఈ ఫలాలు వంద ఇవంట. బిడ్డ వనభక్తులారా, ఒక
నమస్తే నమస్తే సార్, మేము స్టూడెంట్ క్లెవరు, మేము క్లెవర్ స్టూడెంట్లమ్మ ఇద్దరం.
స్టూడెంట్ స్టడీ చేస్తాం. క్లేవర్ మేమిద్దరం క్లేవర్లం.
అయ్యో మీరు తక్కువలు కాదురా నాయన, బాణంతో పట్టుకత్తాలి అందరినీ.
అయ్యా మేము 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 ఉన్న కాడ మేము 6 కార్యం వస్తాం కానీ 3 చెయ్యమయ్యా.
ఓ బిడ్డ, ఇగో ఇవి బాలామడి ఫలము.
సార్ సార్ మీరు తింటారా వాటిని?
నేను తినేది కాదు బిడ్డ.
మేము తింటామా?
మేము సెరవటి తినమా?
ఓ బిడ్డ, మీరు తినేది కాదురా, నువ్వు తింటావు, వద్దన్న తింటావు బిడ్డ.
మేము తింటాం.
కానీ ఇది ఎందుకో కాదు, నా కడుపు వండక ఏ రూపకంగా భగవంతుడే వచ్చిండో తెలియదు. ఏ చెట్టులో ఏ మయమున్నదో, ఏ బండలో ఏ భగవంతుడు ఉన్నాడు. మరి వెయ్యంగా వెయ్య ఒక్కరవుతూ మొక్కంగా మొక్కొక్క దేవుడు అంటాడు. బిడ్డ, ఈ పండ్లు తీసుకుపోయి నా చిన్న భార్య రాతి సంఘం మేడలో ఉన్నది. చక్కని శుక్రవారం ఒక తలవార స్నానం చేసి మరి పండుగ సుగంధ పొగలేపి బిడ్డ రసాయనగా ఒక కూరగిన్నెలో పిండుకొని మరి ఎంతైనా కానీ బాలామావుడి పండు అనుబోధన ఎత్తే కొడుకులు పుడతారు కాదు బిడ్డు.
మనం తింటే మనం కాను కొడుకు.
ఓరి వారి మొగోళ్ళకు తొవ్వ బంద్ కాదురా.
మాకు ఇజ్జత్ ఉన్నదా ఇంకా కట్టవా ఇంకా?
నీ అవ్వ మొగిలి మంది లెక్క కానీ పో.
మరి ఈ పళ్ళు పట్టుకపోయి చిన్న మేడంకి ఇవ్వాలి.
నా చిన్న భార్య రాతి సంగమ్మకి ఇది చెప్పుర్రి.
మంచిగా బట్ట సబ్బు పెట్టి రాకి.
ఓరి వారి ఆడి వెనక చెప్పు. విద్యా సుగంధ పొగలేపి అలవార స్నానం చేసినాక ఈ పన్ను కూర గిన్నెలు రసాయం పిండుకొని తాగమన్నది.
అరే మరి ఆనాడు అటువంటి నగ క్షత్రియ మహారాజు ఫలాలు ఏనాడు చేతికి పట్టుకోని ఎక్కడికి అటువంటి నగ పట్టణం చూడు. రామరాఘవ నేనేమి చేదో అరే ఒక ఎవరు రెండు మూడు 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 ఆరు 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 బార పల్లడా మాలు ముందుకు వచ్చిండ్లు. Madam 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 ఓ madam,
ఏ రాజ కొడుకు మీ తాగెంప మేడం మేడం అంట మీ దొంగలు పడవా నా నరక మీ ఐదారు ముద్ర పెట్ట మేడం మేడం అంట మీ తల పండు రాజ కొడుకు ఏ రంగా తెల్లారిందా వీళ్ళ తాళ్ళు తెంప
బయట బయట కమరోని పిల్ల
కట్టం చేయ శాత కాక
కట్టనే సరే రాజ కొడుకు తెల్లారుతారు అత్తరు మూడు బొత్తులు వేసుకొని వీళ్ళ బొత్తు
ఉన్నట్టున్నది అది.
ఓ ఊరే సంతులు కోసు
ఊరే సంతులు కుట్టుకోరా దొర కుట్టుకొని వస్తారు వీళ్ళ లావలారక ఊరు కాలిపోయిందని ఒకడత్తడు, ఇల్లు కూలిందని ఒకడత్తడు, పెన్నం చచ్చిందని ఒకడత్తడు.
ఊరు కాలిపోయిందని ఒకడు ఇట్రా. ఓవా పిల్లలు వచ్చినోనికి
ఓ
మరి పిల్లని చచ్చినవాడు వస్తే వానికి నువ్వు పోతావా?
నీ మత నా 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 మొగనికి నీ మరదలు తోలుతావా?
నాకు మరదలు లేదు. మీ మరదలదా?
ఉన్నది
ఉన్నది బిడ్డ, ఖాళీగానే ఉన్నది.
ఎవరు కావచ్చు? ఆ భారాల ముందు కట్ట ఉన్నదే అమ్మా. ఏమి తింటూ అడుగుడు నన్నే చూస్తున్నావు ఏమండి? ఆ భారాల ముందు కట్ట ఉన్నదే అమ్మా. నాడి ఊలే చింతా చెట్టు దేవా చింతా కన్నా చిన్న దానిలో దేవయ్య శివుడు మెట్ట చూడ దానిలో దేవయ్య. నువ్వు పూరి పొంగ దేవ 12 బాలనైతిరో దేవయ్య, 12 బాలనైతిరో దేవయ్య. గుట్టావిదా గుడిని గడిపే దేవా గుడిని చూడా నీ రత్తిరో దేవయ్య, నిన్నో చూడా నీ రత్తిరో దేవయ్య.
కట్టాలరా తెల్లారితే దేవ తల్లాడితే తట్టమోతిరో దేవయ్య, తల్లాడితే తట్టమోతిరో దేవయ్య.
తల్లాడి
ఎత్తుగడ్డ
గాయనే గాయనే
సాధ్యలేని దానికి చదువుడు ఎక్కువ అన్నట్టు ఆయనకే చూపిస్తుంది పోయి పోయి.
ఎత్తుగా నర్సయ్య
మిలుకులు నా చేస్తా.
మూసుకో కళ్ళు.
ఎవరయ్యా కౌరి?
ఎత్తుగడ్డ ఎక్కుతుంటే దేవ ఎక్కడ లేని దుఃఖమాచరో దేవయ్య, ఎక్కడ లేని దుఃఖమాచరో దేవయ్య. ఈ పాలోలింత మనువయ్య దేవ బాగా కొద్ది ఎడవాదిరి దేవయ్య, బాగా కొద్ది ఎడవాదిరి దేవయ్య.
దేవయ్య
ఇక్కడ పోలింత దుమ్మువయ్య దేవ గుట్ట కొద్ది ఎడవాదిరి దేవయ్య, గుట్ట కొద్ది ఎడవాదిరి దేవయ్య.
అందరండి
రానురాని ఎక్కడ మారణ ముందు రాజా. అరే ఓరి తార్యం పని నావనార్క నీకేం పుట్టింది నాశకాలం? నిన్నెవడన్నా వచ్చేస్తారా?
ఎందుకు వచ్చినవరా?
అందరి మా పరకాల అడ్డ మీద కూడా అంటారు, అంటారంటే కొత్తకొండ అడ్డ మీద కూడా అంటారా?
ఓరి వారి
ఎందుకు వచ్చినావురా? మూడు బొత్తలు.
ఓరి తమ్ముడా, అరే రాజ సంఘములు వెళ్తాకి గంగెట లంచముండి వస్తుంది ఇంట్లోకెళ్ళి.
ఓ రాజకొడుకా, నేను వచ్చిన వచ్చిన నేను వచ్చిన కడుగు వచ్చిన మీ తాళి.
ఓ అరే ఈ బొంతలు గుట్టెలా అని చేస్తుంది ఇంట్లోకెళ్ళి.
ఓ రాజకొడుకు, మధ్య మాటలు మీ తాళి మీ తలపండ వాళ్ళ మిమ్మల్ని ఎవడన్నా నరికెత్తలేరా?
మమ్మల్ని
ఎవడన్నా వచ్చేత్తలేరా మీ ఇద్దరు?
కట్టంగా లంచ కొడుక బొత్తలు
లాంచకొడుక కట్టయ్యా చాటగాక మూడు బొత్తలు వేసుకొని తిరుగుతారు మనదక్క బాడు కావాలి. ఏం పుట్టిందిరా మీకు? గా బత్తాలు మాయ పోతుందిరా, ఒడ్లు ఎక్కువ పోతుందిరా, గా కైటి కట్టలు మాయ పోతుందిరా.
ఒకటి ఒకటి గడ్డి
ఇక నీ ఉంటే చెక్కాలని చూస్తారు.
నేను సోకటింగ్ చేయించిన లాంచకొడుకు నువ్వు ఎక్కరా కన్నా వందనా?
ఏం గడ్డి కాదు
అది ఏం కటింగ్ అమ్మా?
ఇది హెయిర్ స్టైల్, ఇది హెయిర్ స్టైల్,
అంటే
చేస్తేనే మాకు ఎరికే కానీ కటింగ్ పేరు
ఇది అమ్మతో ప్రేమ కటింగ్, అమ్మతో ప్రేమ కటింగ్, నాన్నతో ప్రేమ కటింగ్ అందరూ చేయించుకుంటారు.
అమ్మతోట నాన్నతోటి కాదు.
ఇది అమ్మతో ప్రేమ కటింగ్.
కానీ మరి దానికి ఏం ఆయిల్ పెడతారు?
హెరాయిల్ హెరాయిల్
ఏంది పుణ్యం గేరాయిల్ పెడతారు? ఎర్ర ఆయిల్.
అవో గేరాలు పెడితే నల్ల పడతాయో. నువ్వు ఎందుకు వచ్చినావురా?
బయట కమ్మ రోడ్డు పిల్ల ఉన్నట్టున్నది. జల్లి గంటలు గొడ్డళ్ళు.
నాలుగు ముగ్గుళ్ళు
ఏంద్రా మీకేం పుట్టిందిరా?
ఎవరు మీరు?
మేడం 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 అని ఇస్తారు. ఏం పుట్టిందిరా మీకు?
ఇంకా మీరు ఎవరు?
నేనే మేడం. నేను
మేడం నువ్వేనా?
ఊరిని అవ్వ గిదినట్టు చేసుకున్నా సూర్యశక్తి అది.
పరకాల రోడ్లు ఉడిచేదన్నా మంచిగా ఉంటుంది 4 గంటలకు.
నాకేం తక్కువైంది?
నాకేం తక్కువైందిరా? ఈ డిస్టిక్ లోనా అంత అందగా ఎంకులాడికి వచ్చే దొరకరు.
పుట్టురంగా పెడతావు ఎవరు పూలు?
అవ్వా
కొత్త కొత్త కోయిలాగా పనివారు గారు చూపినట్టు ఊపుతాను.
మీరు ఎందుకు వచ్చిర్రా?
కానీ సారు ఏమన్నాడు తెలుసా? మీ హస్బెండ్
మాజు మీరు
నెట్టుకు ఉంచుకున్నాడా?
మర్చుకున్నారా?
మంచిగా పచ్చా మీద
ఓ ఆయనకు పెళ్ళ మీద సోయ ఉండదు, పోతుడు అదే పోతాడు. ఓ ఆనాడు వేయండి ఇంతవరకు మళ్ళీ సోయలేదు మనసుకి. ఎటు వేయండి ఎటు వేయండి.
ఇక గిట్లున్నాక వాడు ఇంటి మొఖాన్ని వస్తాడు. ఎవడన్నా మగోడు ఇంటి
ఓ అవరికైతే నన్ను చూడ నొక్కు నిమిషం ఉండిపోయేది.
ఇదాట అమ్మతో ఇంకా 5 వాటిలో ఎక్కిన పూలు వచ్చావో మూతున్నట్టున్నది.
ఆ బూలచ్చి లేకుంటే నన్నే పెట్టుకుంటారు ఒకడొకడు.
ఇగో జరైతే నాకు అడియం గట్ల మేము పోరగాళ్ళం జరుపుకుంటాం. ఇట్లా పట్టుకో. ఇగో ఈ ఫలాలు మా సారు మీ భర్త పంపించింది.
ఏది మీ సారు మా భర్త
అదే
ఏం చేయాలట మరి?
ఏం చేయాలి వీటిని?
వాటిని శుక్రవారం తడిబెడతాడు స్నానం చేసి ఆర్తి కప్పురు వీళ్ళ వస్తీలు రూపి కూర గిన్నెలా వాటి రసం పిండుకొని తాగితే నీకు కోరంద పువ్వు లాంటి కొడుకులు కలుగుతారట. చెప్పు అన్న ముచ్చట చెప్పిను.
పండుగాడ స్నానం పోయి పండుకో.
పండుగ దానం అయ్యా. ఓ ఇంట్లో తీసుకుపోయి మంచిగా ఫ్రెష్గా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి మంచిగా కడిగి ఫిల్టర్ నీళ్ళు తెచ్చి కడిగి బట్టల సబ్బుతో మొత్తం రాసి
బ్లీచింగ్ పౌడర్ ఇంకా నీ పుణ్యం బట్టలు తీరినాక రాస్తున్నట్టు లేవు పాపం.
పోకుండా బట్టల సబ్బుతో తిన్నా గుంట అవే నీ అవ్వ నీ బతికే ఆగమవుతుంది ఇక.
ఇది పండు.
బో మామిడి పండు మంచిగా ఉన్నది.
ఈ మామిడి పండు మంచిగున్నది, నేను తింటే మంచిగానే ఉండేది పండు.
సరే స్నానం చేద్దాం.
గప్పుడు చూసినారా అనుకున్నా ఈ పండు కనుక్కొని తిందని అనుకున్నా. శుక్రవారం చూసినా ఆ దేవుని కట్ట కాని కట్టి దేవుని కట్ట కాని పెట్టి ఊది బట్టలు ముట్టించి అమ్మా పండు తింటా ఉన్నా అమ్మా.
మరి అవి పళ్ళు ప్రేమ కొద్ది పంపింటే నా భర్త అనుకున్నది.
ఆడవిల్ల ఏమి చేసిందయ్యా? ఆ పొలంలో చోటు పెట్టి తడిమిడి తడిమిడి తాను వాడి చక్కని శుక్రవారం రోజున ఆడవిల్ల సుగంధ పరిమితాలు అటువంటి మాత్రమే సుగంధ పొగలు లేపి ఆ పొలంలో అనుభవించవలను నా భర్త పంపిండని ఆ పండుకాడికి పోతా అంటే ఆ భగవంతుడి కళ్ళ చూసిండు, ఇది పిల్లల కన్నా సాదే ఓపిక లేదనుకున్నాడు. ఆ ఫలములకు లుక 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 పురుగులు మెసిలినట్టుగా తయారు చేసిండు భగవంతుడు. ఈ పండు పాడువాడు నరక ముసలాంజ కొడుకు మా ముఖం చూడకుంటే ఎక్కడో ఉండి ఫలములని పంపిండు లంజ పోరగాళ్ళు పండ్లు తెచ్చిచ్చిండు. పురుగులు మెసులుతానే ఇక ఈ పండ్లు పాడు పాలు మీదకి వెళ్ళి కాదు ఆడవిల్ల పాలు మీదకి వెళ్ళి కాదు ఆడవిల్ల.
పండు తింటే నా ప్రాణం పెద్దదాని దగ్గరే బతుకుదా అనుకున్నాడు కావచ్చు. ఇద్దరి మధ్యలో అడ్డుకోవాలే నన్ను అడ్డు తొలగించుకున్నాడు. ఈ పండు నేను తింటానని గిరగిర గిరగిర తిప్పి అన్నాను అన్ను పెన్న పెరుమన్ను వాళ్ళ పెంటగడ్డల ముఖాన్ని సిరేస్తుందమ్మా. ఆ పండు తింటే నా ప్రాణం అయిపోవును అనుకున్నా. అక్కడ సంగతి అట్లున్నదా? ఆడిది ఎక్కడుంటే అక్కడ శృంగారం ఉంటుంది. అంటే ఆడవాళ్ళంటే అందరు కాదు, రేవు కల్లా ఆడి ఉన్న కాడ గుడిసైనా చెట్టు నీడైనా శృంగారం ఉంటుంది. పాసి అనేది లక్ష్మి. చారడు కానీ పాసి కుప్ప చేసుకొని పెంటలు పోసుకుంటారు. రేవు తక్కువ ఏం చేస్తారు?
ఏందా కుంటి లక్ష్యం ఉంటది, తొంట లక్ష్యం ఉంటది. ఏ ఊళ్ళో ఎవరన్నా ఉన్నారో అడిగే వాళ్ళన్నా నోరు వాసన వచ్చిన వాళ్ళు వచ్చింది చూడు ఇంకెట్టుంటుందో.
అదేం వాసన లక్ష్మ వాసన.
అది పాసి లక్ష్యం.
అయితే ఆనాడు ఆ గోదల కొట్టం కాడ అలికి పూసి ముగ్గు పెట్టినప్పుడు ఆ కౌసెత్తింది కదా దాసోళ్ళు
మరి అప్పుడు ఆ గుడ్డి దాసును మరి ఉంటుంది.
శివుడిది ఈ పెంట కొంట పోయి పెంటల వారేసి రాపోరని ఆ పాసిని దాసోళ్ళకి అప్పచెప్పింది.
గుడ్డి దాసి నున్ను మరి చెవుడు దాసి. గుడ్డి దానికి చెవు ఓ కన్ను కనపడదు, ఓ కన్ను కనపడదు, ఓ కన్ను కనపడదు. చెవుడు దానికి చెవులిన పడేని రావేని సైగతోటి పాసి పట్టుకున్నారమ్మ. రారా పాసి పట్టుకున్నారమ్మ రారా. వాళ్ళు పెంటగడ్డ కట్టారమ్మ రారా. ఆ పెంటగడ్డ కాడికి వచ్చి ఆ పెంట మీద పాసివార పోసింది. పాసివార పోసి వెనకకు మరి రావంగా ఆ పెంటగడ్డ కాడ కళ్ళల్లో రెండు పనాలు తలుపుకుని మెరిసింది.
ఏంటో మెరుతుంది.
నీది ఒకటి మూసుకునే పోయింది. అదే అబ్బో మాడి పండు వాసన వస్తుంది.
మూసిందంటే ఒక్కదాంతో కొద్దిగా అవుపిస్తాను. అక్క పండు వాసన వస్తుంది
ఓ
ఒంటి కన్ను సూపు, ఒంటి కన్ను సూపు పెద్దదే,
కాదే?
ఏడమంటావు?
కాదే, పండు వాసన వస్తుంది, మాడి పండు వాసన
మాడి తొండు కాదు.
గుడ్డిదైనా అని చెప్పడు కుదుర్రు. ఇది ఈ రెండు పనులు నువ్వు వచ్చి నేను ఒకటి తిందే.
కాదే. ఇక మన ముగ్గురం దొరసాని మనల్ని పట్టుకొని ఉంటుంది. దొరసాని కట్ట సుఖం ఎవరు ఆలోచిస్తారా?
ఓహో, అయితే ఈ పండ్లు పట్టుకొని పోయి మన దొరసానికి ఇస్తే మనకు ఇద్దరు పొత్తులు మనకు ఒకటి ఇస్తుంది, ఆమె ఒక్కటి తింటది, అయితే మన మోకం కూడా కడుక్కోపోద్ది అని ఆ పండ్లు పట్టుకున్నారు.
ఒకరు తింటది అంతే. దొరసాని కొద్ది
దొరసాని దగ్గరికి వచ్చిళ్ళు. అవ్వ
నాకు బులాచి.
మాకు రెండు దొరికినాయి.
ఏమిటి అమ్మా దొరికినాయి?
అవే రెండు దొరికినాయి.
రెండు ఫలాలు దొరికినాయి అమ్మా.
అలలలలలలల, ఏ తోటలో పండిందో, ఏ పిట్టలెత్తుకొచ్చినాయో, బెండగడ్డ కాడ దొరికినాయి అమ్మా. ఎంతో చక్కదనం ఉన్నాయి తల్లి, నీ చేతికి ఇస్తామని మేము తినలేక పట్టుకొచ్చినాము అని అన్నారు. ఆ తల్లి ఇంట్లో ఏమి చేసుకున్నా అని మాకు అన్నం పెడుతుంది, మాకు శాఖ పెడుతుంది, మమ్మల్ని అవునం కలుసుకుంటుంది. నీ భర్త ఉండేవాడిగా పండు తెత్తండా, ఫలము తెత్తండా అని. అయితే మరి ఇప్పటికప్పుడు అధిక ఆ పక్షి కొంపకే సేటు అంటారు.
ఇప్పుడు మంచిగా కనిపిస్తారు రా మంది.
అలనాడు భగవంతుడైనా ఏం చేసిండు ఎరికేనా? రాజవర్యా, ఇగో నీకు మాత్రమైన ఆవిడ పిల్లలు కలుగుతారయ్యా అని ఒక పండు ఇచ్చినప్పుడు ఆ రాజు ఏమి చేసిండు? ఆ పండును పాత్ర పెట్టిండు. రుచ్చమై కొన్ని కాయలు కాస్తే నా భార్యలకు చాలా సంతానం అవుతుంది అనుకున్నాడు. రుచ్చమై పుట్టి కూడా ఒక్కటే.